Hi, good afternoon, dear KG.
మా పాలేసేవాడు రమ్మని చెప్పమ్మా. దంపతుల్లో ఫస్ట్ దంపతులు రావాలా?
పవన్
మన సింగిల్స్.
లేడా? లేడా?
శ్రీకాంత్ సార్ గారు మా అమ్మాయికి వివాహము ఫ్రీగా కన్యాబొట్టు, తాళిబొట్టు, భోజనాలు అన్నీ ఆసారి ఏర్పాటు చేసి కళ్యాణం జరిపించడం మొదలుపెట్టారు.
ఏ ఊరు స్వామి ఇది?
మాది బోడిస్.
ఒరిస్ మండలమా? కుమార్తెనా?
అవును సార్.
శ్రీకాంత్ సార్ గారు ఇక్కడ ఉచిత కళ్యాణం చేసి మా బిడ్డలను ఆశీర్వదించారు. మేము దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
అభివందనాలు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీకాంత్ గారు ఇక్కడ అయ్యప్ప స్వామి సన్నిధానంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి దైవ సన్నిధిలో ఉచిత వివాహ కార్యక్రమాలు చేయాలని సంకల్పించినారు. వాళ్ళ యొక్క సంకల్పానికి అనుగుణంగా ఈ రోజున మాఘమాసంలో వసంత పంచమి ఈరోజు కార్యక్రమం చేయాలని మేమంతా వేద పండితులు కూడా నిర్ణయించడం జరిగింది. సారు యొక్క సంకల్పం ద్వారా ఈ ఉచిత వివాహాలకి ఈరోజు సారు గారు మాంగళ్యము, కన్యాదానం బొట్టు మరియు వివాహానికి కావాల్సిన వాళ్ళకి కావాల్సినటువంటి వస్త్రాలు, కాలిమెట్టెలు, బాషింగాలు, కంకణాలు ఇవన్నీ కూడా ఉచితంగా సమకూర్చి ఆ లోక కళ్యాణార్థమై ఈ యొక్క వివాహ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ వివాహాలే కాకుండా ప్రతి జూన్ నెలలో పాఠశాల ప్రారంభమైన తర్వాత కూడా సామూహిక అక్షరాభ్యాసం ఈ యొక్క కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు వాళ్ళు. వారికి కూడా మా పురోహితుల సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ అయ్యప్ప స్వామి దైవ సన్నిధి యందు ఏ కార్యక్రమం జరగాలన్నా కూడా ఆంజనేయులు సార్ ముందుంటే ప్రతి కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమాలు మరింత చేసేందుకు వాళ్ళకు ఆ దేవుడి సంకల్పాన్ని ఇచ్చి శక్తి సామర్థ్యాలను కూడా ఇవ్వాలని ఈ శ్రీకాంత్ సార్ గారికి మరియు ఇక్కడ వచ్చిన బంధుమిత్రులందరికీ కూడా ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహం ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
శ్రీ సత్యసాయి జిల్లా ఓడిచెరువు మండలం ఎం కొత్తపల్లి బంగారు బండపైన అంటారు. ఇప్పుడు ఆయన మహిమలు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారు ఆ దేవస్థానము నిర్మాణం సంకల్పించాను. దాని చుట్టూ 101 దేవాలయాలు రావాలనుకున్నాం. ఇక్కడ ప్రతి సంవత్సరము అయ్యప్ప మాలాధారణ వేసి దీక్షలో ఉన్నప్పుడు అన్నదానమే కాకుండా భక్తులు తాకిడి పెరగాలని స్వామివారి సన్నిధిలో 101 దేవతామూర్తుల ఆలయాలను ఉపాలయాలు నిర్మించాము. అందులో భాగంగా ఇక్కడ ఈ విద్యా గణపతి దగ్గర మా బాల స్నేహితుడు జోగి శ్రీదేవి ఫౌండేషన్ కోడూరు శ్రీకాంత్ సహాయ సహకారాలతో మొట్టమొదటిసారిగా అక్షరాభ్యాసం చేశాం. అంతకంటే మంచి శుభకార్యము నూరేళ్ల పంట అనే విధంగా 11 జంటలకు వివాహాలు చేయాలని నిశ్చయించుకొని ఆ సంకల్పంతో తొలి అడుగు వేసాం. ఈరోజు ఫిబ్రవరి 14 బుధవారం రోజు మా చిన్ననాటి బాలమిత్రుడు ఆయన ఆశీస్సులతో వధూవరులకి ఉచితంగా నూతన వస్త్రాలు, మంగళసూత్రాలు, అన్నదాన కార్యక్రమం కానీ ఇలా చేపిస్తూ ముందు ముందు కూడా ఎవరైనా పేదలు వివాహాలు చేయాలనుకుంటే జోగి శ్రీదేవి ఫౌండేషన్ కోడూరు శ్రీకాంత్ సహకారాలతో అర్చకులు దగ్గరుండి ఈ శ్రీ అయ్యప్ప స్వామి సన్నిధిలో వివాహాలు జరిపిస్తాము. ఆయనకు మరోసారి నా హృదయపూర్వక బాల స్నేహితుడు కాబట్టి అభినందనలు తెలుపుతున్నాను. చేస్తున్నాను. శ్రీదేవి
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అనుకోకుండా మేము ఇద్దరము బాల్య స్నేహితులు. ముందు నుంచి ఇక్కడ అయ్యప్ప గుడి డెవలప్మెంట్ గురించి ఇద్దరము అహర్నిశలు ప్రయత్నిస్తున్న మా మిత్రుడి గోత్రం నా వంతు సహాయంగా ఇక్కడ ఏదైనా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం జూన్ మాసంలో అక్షరాభ్యాస కార్యక్రమం కానీ, ప్రతి సంవత్సరం ఉచిత వివాహాలు చేయడం కానీ చేయాలని నిశ్చయించుకున్నాము.
కళ్యాణం ఇంకా పలు సేవా క్రమం
ఆ విధంగానే జోగి శ్రీదేవి ఫౌండేషన్ ఏర్పాటు చేసి దాని అనుబంధంగానే ఇవన్నీ మేము సేవా కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకొని ఇది తొలి అడుగుగా ఇక్కడ వేసాము.
సేవా కార్యక్రమం
ఇక్కడ వచ్చి ఈ అవకాశం ఉపయోగించుకున్న వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. వీళ్ళందరూ కొత్తగా పెళ్లి చేసుకున్న ఈ జంటలకు నిండు నూరేళ్ళు దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
స్వామి వాళ్ళు ముక్కోండి.
అయిపోయింది, అయిపోయింది.
ఓం గురుభ్యో నమః.